ఓకే భీమసేన్, ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే, మీ ఊర్లో, మీదే ఊరు?
ఒడిస్సా చిక్కిటి బ్లాక్ జాజపూర్ గ్రామం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా?
ఓకే.
అయితే ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయి ఇప్పుడు?
ప్రజెంట్ ఇప్పుడు నేను ఒక్కటే తీసుకున్నాను.
ఆహా, మీ ఊర్లో కిరాణా స్టోర్స్ ఎన్ని ఉన్నాయి?
కిరాణా స్టోర్స్ ఆల్మోస్ట్ ఏడు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి కదా. ఏడు మళ్ళీ ఓపెన్ చేస్తావా? మీ ఊర్లో ఏడు పెట్టించేస్తావా?
పెట్టించేస్తాను.
ఎందుకు? నీ దగ్గర నువ్వు ఎన్ని షాపులు పెట్టిస్తే, ఎన్ని మార్ట్స్ పెట్టిస్తే అన్నింటి మీద నీకు నీ పైన ఇరవై మందికి కమిషనే. వాళ్ళు కొనుక్కుంటే, కస్టమర్ కొనుక్కుంటే ఇరవై వేలు కమిషను, మరి మార్ట్ వాడు కొనుక్కున్నా ఇరవై వేలే కమిషను. బాగుందా?
సూపర్.
కస్టమర్ కొంటే వందో వెయ్యి కొంటాడు, మార్ట్ వాడైతే పాతిక వేలు, యాభై వేలు, లక్ష, అంతకు మించే కొంటాడు.
లక్షలు
అంత కమిషన్ నువ్వు వదిలేస్తావా, తీసుకుంటా?
తీసుకుంటాను, వదిలే సమస్య లేదు.
అంతే కదా. మరి ఏడు మాటలు పెట్టినా నాకు ఇబ్బంది లేదు, నేను ఇస్తాను సరుకు ఫ్రీగా లేదు.
Okay daddy, thank you thank you.
ఓకే.
Done done done.
ఇక డాడీ, మన మన వైజాగ్ సిటీ ఉంది.
Yes, వాడు అరవై ఆరు.
మీ వార్డ్ నెంబర్ ఎంత? అరవై ఆరో వార్డు నెంబరు. మీకు నాలుగైదు షాపులు ఉంటాయి మీ మెయిన్ రోడ్ నుంచి కలిపి.
ఉంటాయి ఉంటాయి. ఎస్ ఎస్
నాలుగైదు స్టోర్స్ మనీ పెట్టండి. అదే I mean మన మార్ట్వి, క్యూమార్ట్ మన ఇద్దాం సరుకు.
మన Q Mart. Yes, okay done.
ఇలా ఇండియా మొత్తం మీద ఎక్కడ ఏది కావాలన్నా సరే మనం ఇద్దాం. ఇందులో దానినా?
Done daddy, done.
Okay. అలాగే ఇంకోటి ఏంటంటే, ఒక రేషన్ కా ఈ కిరాణా ఒకటే కాదు, షూస్, బట్టలు, అలాగే ఆ ప్లాస్టిక్ చైర్స్ ఉన్నాయి కదా, ఆ చైర్స్, ఈ టేబుల్స్ ఉన్నాయి కదా, ఈ టేబుల్స్, బీరువాలు,
Furniture
ఫర్నిచర్ కూడా.
ఫర్నిచర్ అంతానా ఏ వస్తువు అయినా సరే మాట వెళ్ళిపోద్ది. అంటే మరి మీ ఇంట్లో పట్టవుగా చైర్లు అయ్యి అక్కడ కొనేసి బుక్ చేస్తే నేను పంపించేస్తాను. నువ్వు ఆ స్టాక్ ఇయ్య అవసరం లేదు, ఎందుకంటే మీ ఇంటి దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నా కంపెనీ కదా డబ్బులు,
ఎస్,
company
నీ దగ్గర డబ్బులు ఏం తీసుకోవట్లేదు కదా. మరి అలాంటప్పుడు ఆడెక్కడున్నా బుక్ చేసుకో. సారీసు, చిన్నపిల్లల బట్టలు అన్నీని. ఎందుకు ఇన్ని చేస్తున్నామంటే ఈ పాయింట్ మీదే మనం ఆగాం. మన దగ్గర కాయిన్స్ ఎన్ని ఉన్నాయి?
పద్నాలుగు వందల నలభై కోట్లు.
ఎస్, పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల కాయిన్స్ ఉన్నాయంటే ఒక లక్ష బారం చేస్తాం కాబట్టి.
ఒక లక్ష బర్న్ చేసాను. ఎస్,
మరి అన్ని కాయిన్స్కి రూపాయి చొప్పున ఇచ్చిన అన్ని వాళ్ళు పద్నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చేయాలా వద్దా?
పద్నాలుగు వందల ఇచ్చే ఇచ్చే
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇచ్చేయాలి కదా. మరి ఆ డబ్బులు ఎవరు ఇస్తారు? కంపెనీ కదా కొంటుందా అవన్నీ. ఆ కొనిన కాయిన్స్ని నా దగ్గరికి వంద వస్తే యాభై బర్న్ అయిపోతాయి, వెయ్యి వస్తే సగం బర్న్ అయిపోతాయి, అయిపోయి లక్ష వస్తే యాభై వేల కాయిన్స్ బర్న్ అయిపోతాయి.
ఫిఫ్టీ పర్సెంట్ ఐదు వందలు ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అయిపోతుంది. Done done.
కాయిన్ అప్పుడు క్లో మనకి తరిగిపోతున్నాయి కదా కాయిన్స్ అన్నీ. ఇంత మంచి ప్రాజెక్టు చేయాలంటే పద్నాలుగు వందల నలభై కోట్లు చేయాలంటే ఇప్పుడు భారతదేశం మొత్తం మీద ఉన్న ప్రతి గ్రామంలోనూ మన క్యూ లైఫ్లో ఉన్న హోమ్ మార్ట్ రావాల్సిందే.
డన్.
ఎస్,
అంతేనా? పెడతావా నువ్వు?
పెడతాను.
నీ ఓపిక ఎంత ఉందో పెట్టు. వంద పెడతావు, రెండు వందల మాట పెడతావు, పెట్టు, నేను రెడీ. డాడీ మనం వైజాగ్లోను, సూర్య మన వైజాగ్లోను ఎన్ని వార్డులు ఉన్నాయో ప్రతి వార్డులో మీరు ఐదు పెట్టండి, నేను రెడీ.
Vizag okay.
Coins ఎక్కడ ఉంటాయో చూస్తాను, కాయిన్స్ ఎలా ఉండిపోతే చూద్దాం.
నథింగ్, ఒక్క కాయిన్ మిగలదు, ఒక్క కాయిన్ ఉండదు ఇంకా.
కాయిన్స్ ఎక్కడ ఉండవు డాడీ. కాయిన్స్ అనేది యూటిలిటీలో అన్నీ క్లోజ్ అయిపోతాయి, ఉండవు.
ఎందువల్ల అంటే ఈ సరుకులన్నీ నీకు తెలిసినవే,
Yes
అంతే,
ఇవన్నీ ఇంక కొత్త ఏం లేవు. ఇప్పుడు నా మన పోటీ ఏంటి? పద్నాలుగు వందల కోట్ల కాయిన్స్ తోటి పోటీ మనకి.
yes
అవును,
అవి కరిగిపోయే వరకు మనం దీన్ని విడిచిపెట్టేది లేదు.
సమస్య లేదు.
సో మరి అంత పెద్ద బిజినెస్ మనం ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి మీకు రోజు లక్ష రూపాయలు మీకు ఇన్కమ్ వచ్చి మినిమం వచ్చేలా నేను చేస్తున్నాను. మీరు కొట్టేస్తున్నారు అంతే. గేమ్ ఆడే కదా ఎలాగుంది డాడీ? నేను గేమ్ రిలీజ్ చేస్తాను మళ్ళానా.
గేమ్ సక్సెస్ఫుల్ game.
నువ్వు ఎలాగున్నావు? గేమ్ ఆడే కదా.
గేమ్ నేను స్వయంగా నేను ఆడాను. గేమ్లో ఒకటో రెండో పాయింట్స్ ఒకవేళ లాస్ వచ్చినా లాభం వచ్చేటప్పుడు బీభత్సంగా వస్తుంది. ఈరోజు చాలామంది గేమ్స్ ఆడుకుంటూ వేలలో సంపాదించుకున్నారు. చాలా బాగుంది. ఇప్పుడు నైట్ మొత్తం గేమ్సే, గేమే ఆడుకో.
మీకు ఇస్తాను అందరికీ గేమ్ ఇంకా డాడీ. ఒక ఒకళ్ళకి ఇచ్చాను బెంగళూరులో పన్నెండు రూపాయలు ఇస్తే ఉదయం, ఇప్పుడు నా పన్నెండు వేలు వచ్చేసాయి ఆవిడకి, పన్నెండు వేలు వచ్చాయి.
Okay. పన్నెండు పన్నెండు వేల పన్నెండు వేలు.
తన బాయ్స్ రికార్డ్ కూడా పెట్టినారు, ఎంత చక్కని బాయ్స్ రికార్డ్ పెట్టినారు.
ఇప్పుడు అలాగే మన బీసీటీ కాయిన్తో కూడా గేమ్ పెడుతున్నాం, రెడీ అయిపోయింది.
ఓకే ఓకే.
డబ్బులతోటే కాదు, కాయిన్ టు కాయిన్.
ఆయనతో కూడా గేమ్ ఆడుకోవచ్చు.
మన ఇంతకుముందు చెప్పాం గుర్తుందా నీకు?
అవును.
కాయిన్తో కూడా, బీసీటీ కాయిన్తో కూడా గేమ్ ఆడు, డబ్బులు బదులు కాయిన్ ఆడు, పోతే కాయిన్ వస్తే కాయిన్స్. మన కాయిన్ యూటిలిటీని అద్భుతంగా పెంచే దానికోసం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఇంత పెద్ద మార్కెట్ క్రియేట్ చేసాం. ఇప్పుడు దీంతో పాటుగా మిగతా ఈవీస్ కానీ ఏది పెడతాం అన్నింటిలో కూడా వెళ్ళిపోద్ది. Thank you. ఇదంతా మీకు అర్థమై ఉంటుంది. మీకు మార్ట్ కావాలంటే నేను చెప్పినట్టుగా నీ కింద ఐదు చేసి ఇరవై ఐదు చేసి అడిగిన భీమసేను అరవై ఐదు చేసి ఇరవై ఐదు చేసాడు డాడీ, అందుకని మాట ఇచ్చేస్తున్నాం.
ఐదు చేసి ఇరవై చేసి కంప్లీట్ చేశాను, కంప్లీట్ చేశాను.
ఎవరు ఐదు చేసి ఇరవై ఐదు చేస్తారో రెండో లెవెల్లో వాళ్ళకి మాట ఇస్తున్నాం. First come first. ఇప్పుడు మన వైజాగ్లో మీ వార్డులో పది మంది వచ్చారనుకో, ఉండదు కదా, ఫస్ట్ వచ్చిన ఐదుగురికే ఆ మాట వస్తుంది. అంటే మాట రూల్స్ మళ్ళీ చెప్తాను వినండి. నువ్వు తీసుకున్న యాభై వేలు నీకు రిటర్న్ వచ్చేస్తుంది. నువ్వు అడిగినంత అడిగినప్పుడల్లా ఎంత సరుకైనా నేను ఒక్క రూపాయి తీసుకోకుండా నీకు పంపించేస్తాను. ఏ కంపెనీ చేసింది ఇలాగా?
ఇప్పుడు వరకు ఏ కంపెనీ ఇవ్వాల?
ఏం డాడీ, నీకు తెలిసి, నీకు చాలా
ఏ కంపెనీ చేయదు.
ఏ కంపెనీ ఇవ్వాలి?
కంపెనీలు తెలుసు,
ఇంత సపోర్ట్ ఏ కంపెనీ ఇవ్వలేదు, ఇవ్వదు కూడా.
ఇవ్వలేదు.
ఎస్, అవును.
ఎందుకంటే దానికి మనసు ఉండాలి. మన KIBHO family మీద మనకున్న బాధ్యత, నమ్మకం, ప్రేమ, మన Q life ఫ్యామిలీకి డబ్బులు విపరీతంగా ఇవ్వాలనే కసి, లక్ష రూపాయలు రోజు అందించాలనేటువంటి ఒక ఉధృతమైనటువంటి బా మనం పందెంలా వేసుకుని ఉన్నాం.
ఎస్,
కాబట్టి ఇవ్వాలంటే ఇంత గట్టిగా చేయాలి. చేయండి. ఇండియాలో ఉన్న ఏ ఊరు వదలదు, ప్రతి ఊర్లో పెట్టండి, మీ ఇష్టం.
మీ మీరు తీసుకునే మీరు తీసుకునే పాతిక వేలైనా, యాభై వేలైనా, లక్ష రూపాయలైనా రిఫండబుల్, రిఫండబుల్.
భారతదేశం మొత్తం బా అంటే రిఫండబుల్ అంటే పర్చేజ్ చేసి.
మీరు.